అందరికీ నమస్కారం. Welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు జూమ్ లైవ్లో అనలిస్ట్ శివ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఏంటి సార్, తెలుగు రాష్ట్రాల్లో ఒక అనవసరపు చర్చ గత కొన్ని నెలలుగా ఇంకా మాకేంట్రా బాబు ఈ దారుణం, దీన్ని ఎన్ని రోజులు మేము ఇంకా దీన్ని ఇలా చూడాలి అనుకున్న దానికి ఒక ఎండ్ కార్డు పడిందని అనుకోవాలా? అఘోరిగా చెప్పుకునే దొంగ శ్రీనివాస్ ఈ మ్యాటర్కి ఇంత ఇక్కడతో స్వస్తి పలికినట్టేనా లేదా ఇంకా కొనసాగే అవకాశం ఉందా? అసలు మొత్తంగా చూస్తే ఈ అఘోరి వ్యవహారం పైన మీ అనాలిసిస్ ఏంటి సార్?
అనాలిసిస్ కంటే ముందు ఒక పాయింట్ చెప్తా. శ్రీనివాస్ ఇంతకు రెండింతల ఎనర్జీతో బయటకు వస్తాడు చూడండి.
అంతే అంటారా?
అంతేకాదు, ఒక బలమైన ఆశ్రమం పెడతాడు.
ఉమ్,
ఆశ్రమం పెట్టి జనాల్ని గొర్రెల్ని చేసి తండోపతండాలుగా అందరినీ రప్పించేటటువంటి శక్తివంతుడు అవుతారు చూడండి.
ఉమ్,
భారతదేశంలో గొర్రెలకు కొదవలేదు. అందులో హిందువులలో మూఢనమ్మకాలు నమ్మే వాళ్ళకి కొదవలేదు కనుక ఈయన ఆడిందే ఆట పాడిందే పాట అవుతుంది.
ఉమ్,
ఈయనకి కొంతమంది రాజకీయ శక్తులు కూడా బినామీలుగా జత చేరుతారు.
ఉమ్.
హాయిగా ఉంటాడు, ఏ ప్రాబ్లం ఉండదు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ శ్రీనివాస్ పైన నాన్ బెయిలబుల్ కేసులు నమోదైనాయని చెప్పి చెప్పుకొస్తున్నారు. మరి ఈ రకంగా చూస్తే మీరు చెప్పినట్టు ఎంతకాలంలో బయటకు వచ్చే అవకాశం ఉంది? అంత స్ట్రాంగ్ గా ఎందుకు వస్తాడు బయట?
మీకు డేరా బాబా స్టోరీ అప్డేట్ అయ్యి ఉంటుంది, అంటే తెలిసే ఉంటుంది.
ఓకే.
అతగాడు చేయని నేరాలు లేవు, ఘోరాలు లేవు. కానీ అతను తనుండే ఆ చుట్టూ ఏరియా మొత్తం కూడా బాగా సర్వీస్ చేశాడు.
ఉమ్, ఉమ్,
సో ఆ వాళ్ళందరూ కూడా ఇతన్ని దేవుడుగా చూస్తారు. ఇతను చేసినటువంటి నేరాల్ని వారు పరిగణలోకి తీసుకోరు.
ఉమ్,
అతడు కూడా జైల్లో ఉన్నాడు, ఇష్టం వచ్చినప్పుడు బయటకు వస్తూ వెళ్తూ ఉంటాడు.
ఉమ్.
అతని నేర సామ్రాజ్యం ఎంత బలమైందో అతని ఆధ్యాత్మిక సామ్రాజ్యం కూడా అంతే బలమైనది. ఇప్పుడు ఈ వ్యక్తి కూడా మహా అయితే 14 రోజులు రిమాండ్ అన్నారు, మహా అయితే ఎక్స్టెండ్ అవుతుంది ఇంకో వారం రోజులు, ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చేస్తాడు, కండిషనల్ బెయిల్ మీద.
ఓకే. ఉమ్,
అదే వేషధారణతో ఆయనని తిరగకుండా ఆ విగ్గును తీసేయాలి. పైన ఉన్నటువంటిది విగ్గే, అది ఒరిజినల్ హెయిర్ కాదు. ఒరిజినల్ హెయిర్ ఎంతే ఉంటుంది.
ఓకే. ఆ. ఉమ్,
ఆ విగ్గు తీసేయాలి, అలాంటి బట్టలు వేసుకోకూడదు, వాడు మగవాడు కనుక మగవాడిలాగే తిరగాలి.
ఉమ్,
ఇలాంటి నిబంధనలు పోలీసులు విధించి అతగాడిని కనుక అదుపు చేస్తే మనం అంత త్వరగా మళ్ళీ వీడు కంబ్యాక్ అవుతాడని అనుకోం.
ఉమ్,
లేదు, వాడికి నచ్చినట్లుగా వాడి స్వేచ్ఛ, వాడికి రాజ్యాంగం కల్పించిన ప్రతి ఒక్కడు తెలివైనవాడే కదా. ఇప్పుడు ప్రతి ఒక్కడికి భావ ప్రకటన స్వేచ్ఛ, బ్రతికే హక్కు గురించి అవగాహన వచ్చేసింది. సో నా బట్టలు నేను వేసుకుంటాను, నువ్వెవడో చెప్పడానికని ఒక పిల్లి వేసుకున్నాడు అనుకోండి, కోర్టు ఆదేశాలు ఇస్తుంది, వాడికి నచ్చిన బట్టలు వాడు వేసుకుంటాడయ్యా నీకెందుకు అని.
ఉమ్,
అయితే వాడు బట్టలు ఇప్పి తిరగడానికి అవకాశం లేని విధంగా ఫస్ట్ వాడిని కంట్రోల్ చేయాలి.
ఉమ్, ఉమ్.
బట్టలు ఇప్పి కొట్టాలి కూడా వాడు.
ఓకే.
నేను చెప్తున్నానండి, సనాతన ధర్మం పేరుతో లుచ్చ వేషాలు వేసే ఏ నా కొడుకైనా సరే శిక్షార్హుడే.
ఉమ్,
ప్రతి ఒక్కడు రావటం, ధర్మం పేరు చెప్పటం, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడటం, వ్యాపారాలు చేయటం, జనాల్ని దోచుకోవటం, ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. ఇలాంటి వాళ్ళు రిక్రూట్ చేసుకునే వాళ్ళు ఉంటారండి. వాళ్ళు రాజకీయ నాయకుల రూపంలో ఉంటారు, పెద్ద పెద్ద వ్యాపారుల రూపంలో ఉంటారు. నల్లధనం తెల్లధనం చేసుకోవడానికి, హవాలా చేసుకోవడానికి, సూట్ కేస్ కంపెనీలకి ఇలాంటి వాళ్ళు కేంద్రాలు అవుతారు. అందుకే మన భారతదేశంలో బాబాలు బాగా ఫేమస్.
ఆయన లింగ మార్పిడి చేసుకున్నాడు కాబట్టి తనను ఒక స్త్రీగా పరిగణించే అవకాశం ఉంది. కానీ తను అదే గెటప్‌లో తిరుగుతాను, మీరు అన్నట్టు దిగంబరంగా కాకుండా బట్టలు వేసుకుంటాను, తనకు నచ్చిన బట్టలే వేసుకుంటాను, అఘోరి గెటప్‌లోనే తిరుగుతానంటే వారు అఘోరికి సంబంధించినటువంటి వ్యక్తి కాదని అఖాడా నుంచి ఒక నోటీస్ వచ్చింది. అది మీ దృష్టికి కూడా వచ్చే ఉంటది. మరి అఘోరిగానే మళ్ళీ అదే అవతారం ఎత్తుతానంటే ఊరుకుంటారా?
మెయిన్లీ అలా వేషం వేస్తే అఘోరీల తరపు నుంచి వచ్చిన వ్యక్తులు ఆయన మీద దాడులు చేయొచ్చు, చెప్పలేము. లేదా జనం చైతన్యవంతమయ్యారు కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో మనోడు పప్పులు ఉడకకపోవచ్చు. మళ్ళీ ఆయన ఏ నార్త్కు వెళ్ళి అక్కడ బతకాల్సిందే, అక్కడ ఈ సొల్లు కబుర్లు చెప్పి రోజులు గడుపుకోవాల్సిందే.
ఖచ్చితంగా.
ఆయన అబ్బాయి కాదు అమ్మాయి అంటున్నారు మీరు. ఇప్పుడు వాటికి సంబంధించిన పరీక్షలు కూడా ఇక్కడ చేస్తారు, డాక్టర్స్ చేస్తామని చెప్పారు. అందులో పక్కాగా అతగాడు అబ్బాయి అనే నిర్ధారణ అవుతుంది. వాడు మగాడు, కేవలం అంగం లేదంతే.
షూరా? ఖచ్చితంగా.
ష్యూర్, మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కొంతమంది ఆ సర్టిఫికెట్ కూడా ఉంది, అతడు అబ్బాయి అనడానికి సర్టిఫికెట్ ఉంది, కేవలం ముళ్ళు లేదంతే, ముళ్ళు లేని గడియారం అంతే.
శివ గారు. ఓకే.
ఎందుకు తీసుకున్నాడు అనే దానికి సంబంధించి కథనాలు ఉన్నాయి, వాటికి జెన్యున్ గా ఆధారం లేదు కాబట్టి మనం దాన్ని చెప్పాల్సిన అవసరం లేదు, ఎంటర్టైన్మెంట్ పర్పస్ లో చెప్పొచ్చు. కానీ బట్ అతను కొన్ని కారణాల ప్రత్యేక పరిస్థితుల్లో అంగాన్ని తొలగించుకోవాల్సి వచ్చింది ఆరోగ్య కారణాల కోసం, తనను తాను కాపాడుకోవడం కోసం.
ఇక్కడ మీ అనాలిసిస్ ప్రకారం ఒక విషయం చెప్పండి.
దాన్ని ఆ తర్వాత
మీ అనాలిసిస్ ప్రకారం ఈ వర్షిణి అనే అమ్మాయి బీటెక్ చదువుతోంది. అప్పటికే ఒక చిన్న చితక యాంకరింగ్ చేసినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. కొంత యాక్టివ్గా ఉండే మనిషే. ఇలాంటి అమ్మాయి ఇలాంటి మాయా అఘోరికి ఎందుకు ఎడిక్ట్ అయిందంటారు? మీ వర్షన్లో తన మైండ్ సెట్ ఏంటి?
వర్షిణిని రెండు రకాలుగా చూడాలండి. ఒకటి, ఎవరికన్నా ఈజీగా మోటివేట్ అయ్యేటటువంటి సహజంగా ఆ ఏజ్ లో ఉన్నటువంటి అమ్మాయి, అలా చూడాలి.
ఓకే.
అలా చూసి ఆవిడ కనీసం 2-3 సంవత్సరాలు కౌన్సిలింగ్ కి అటెండ్ అయితే గానీ బయటికి రాలేనటువంటి పరిస్థితి. లేదా రెండు, ఆ అమ్మాయి కూడా నేర ప్రవృత్తి కలిగి ఉన్నటువంటిదే అయి ఉండాలి. డబ్బు కోసమనో లేకపోతే ఇంకో ఇంకో ఏదన్నా ఎజెండాతో కూడుకున్నటువంటి లక్ష్యాలతో అతనితో జత అయి ఉండవచ్చు.
ఓకే.
రెండు కోణాలను చేయాలి.
ఓకే.
ఇంతకు తెగించి ఇంత అంటే ఎవడూ కూడా ఊహించలేడండి. ఇలా ఎందుకు ఈ అమ్మాయి ఇతగాడితో ఎందుకు వెళ్ళింది, వీడిలో ఏముంది అనేలాగా కదా చాలా మంది మాట్లాడుకుంటున్నారు. సరే, ఒక వ్యక్తి యొక్క ఆ స్వరూపాన్ని మనం కించపరచకూడదు. భగవంతుడు ఎవరికి ఏది ఇచ్చారో అది. కాకపోతే జనరల్ గా సామాన్య భాషలో చెప్పాలంటే ప్రతి ఒక్కరు వాళ్ళు ఏముందిరా ఎందుకు వెళ్ళింది ఈ అమ్మాయి అనుకుంటున్నారు.
అవును. అవును.
ఏదో మందు పెట్టేశారు, మాకు పెట్టేశారు. ఈ మందులు మాకులు అలాంటివి ఏవండి.
హ్మ్.
కాకపోతే మోటివేట్ అవుతారండి. ఇప్పుడు టెర్రరిస్టులు ఉన్నారు కదా, టెర్రరిస్టులు ఎలా తయారవుతారు?
హ్మ్. హ్మ్.
మోటివేట్ పదే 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 వాళ్ళకి నూరిపోయడం.
హ్మ్. హ్మ్.
అలాగే ఇతగాడు కూడా ఆ అమ్మాయిని ఏదో ఒక విషయంలో ఇంప్రెస్ చేశాడు. అది ఏ విషయంలో ఇంప్రెస్ చేశాడో తెలియదు, ఇంప్రెస్ చేశాడు.
ఓకే. హ్మ్.
అందుకనే ఆ అమ్మాయి కంప్రెస్ అయ్యి ఇతడి అధీనంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. లేదు,
అయితే ఇక్కడ నేను ఆ అఘోరికి మొదటి బాధిత మహిళగా చెప్పుకునే ఒక రాధిక అనే మహిళతో నేను లైవ్‌లో మాట్లాడడం జరిగింది ఆమెతో. ఆమె చెప్పిన ఒక మాట అంటే, వాడు ఒక పెద్ద రసికుడన్నా, వాడు ఒక పురుషుడిగా ఒక చేయలేని పని అదొక్కటే తప్ప మిగతా అన్నీ చేయగలడని చెప్పేసి తను పాపం సిగ్గుపడుతూనే అంటే చెప్పలేక చెప్పలేక అని చెప్పడం జరిగింది. అఘోరి విషయంలో నిజంగా ఇలాంటి లక్షణాలు ఉన్నాయని అనుకుంటున్నారా మీరు కూడా?
అదే ఈ దొంగ శ్రీనివాస్కి ఆ లక్షణాలు ఉంటాయి అని అనడంలో ఎటువంటి ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయాల్సిన అవసరం లేదండి.
హ్మ్.
కేవలం అంగం లేదు, కానీ మిగతా లక్షణాలన్నీ ఉంటాయి కదండి.
ఓకే. హ్మ్.
అతని శరీరంలో మిగతా భాగాలన్నీ కూడా హార్మోన్లు అవన్నీ కూడా జనరేట్ చేసేటప్పుడు ఎలాంటి ఇతరులకు ఎలాగైతే ఆలోచనలు వస్తాయో అవే ఉంటాయి.
అవునవును. హ్మ్. హ్మ్. ఓకే.
కనుక దాంట్లో మనం పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
శ్రీనివాస్ కేవలం నటిస్తున్నాడు. దేనికోసం అంటే ఈజీ మనీకి అలవాటు పడ్డాడండి.
కరెక్ట్.
భయపడితే కానీ ఇప్పుడు అతని కారు మీరు గమనించారా? నెంబర్ ఉండదు, నాగసాధు అఘోరని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పోలీసులు ఏం చేస్తున్నారు? ఆయన ఎందుకు అరెస్ట్ చేయట్లేదు?
హ్మ్.
ట్రాఫిక్ రూల్స్ ప్రకారం ఆ కార్ని సీజ్ చేయాలి. కారులో అన్నీ కూడా నిషేధం విధించబడినటువంటి వస్తువులు ఉన్నాయి.
హ్మ్. అవును.
కపాలాలలో పెట్టుకుని తిరగడానికి ఎవరికి హక్కు లేదు. హిందుత్వం పేరుతో ఏ సన్నాసి అలా వ్యవహరించినా కూడా వాడి తోలు తీసేయాల్సిందే.
హ్మ్. హ్మ్. ఓకే.
వీడు ఇలాంటి ఒక వికృతంగా అంటే జనాలకు విరుద్ధంగా బ్రతికి అందరినీ భయపెట్టేసి ఆ పెట్రోలు డబ్బా ఒకటి పట్టుకుని ఉంటాడు, పెట్రోలో పసుపు నీళ్ళో తెలియదు.
హ్మ్.
సరే, ఇవన్నీ భయపెట్టేసి ఇన్నాళ్ళు బ్రతికాడు. ఇకపై దానికి కష్టం. ఇలాంటి వాటి ఎక్స్ట్రీమ్ విషయాల పట్ల కాస్త ఆసక్తి ఉన్నటువంటి మనుషులు కూడా ఉంటారండి. మనమంతా కాస్త విచక్షణ కలిగిన వాళ్ళం కాబట్టి వీడెవడో డిఎంకే గాడు అని చెప్పి పక్కకి వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
కానీ కొంతమంది వీడిని నమ్మితే వీళ్ళు ఏముందో, వీడిని నమ్మితే మన కోరికలు నెరవేరుతాయేమో. ఇప్పుడు కొంతమంది పొలిటీషియన్స్ సినిమాల్లో చూపిస్తూ ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లల్ని బలిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ థాట్ ప్రాసెస్ ఉన్నటువంటి వాళ్ళు మన సమాజంలో ఉన్నారండి, లేరని కాదు.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఇలాంటి నా కొడుకుల్ని నమ్ముతారు. సో ఇలాంటి దుర్మార్గుల్ని ఇమ్మీడియట్గా ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా నిరోధించాలి, నిషేధించాలి. హిందూ సమాజానికి వీటికి సంబంధం లేదు అని చాలా వరకు అఘోర అఖాడాలు ఎక్స్ప్రెస్ చేశాయి, ప్రకటించాయి.
ఓకే. హ్మ్.
హిందువులు కూడా స్వచ్ఛందంగా త్రూ సోషల్ మీడియా మనం చూస్తే వీడిని ఎవరు ఇప్పుడు దేకట్లేదు.
హ్మ్.
అదే. అదే. ఇప్పుడు మీ వర్షన్‌లో వచ్చుంటే అంటే మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే మాకు కూడా నిజమే అనిపిస్తుంది. ఒక రకంగా చూస్తే ఈ అఘోరిగా చెప్పుకునే శ్రీనివాస్ అంతకంతకు బలంగా తిరిగొస్తాడని మీరన్నమాట మీరు చెప్పిన తర్వాత ఆలోచిస్తే నిజమే అనిపిస్తుంది. సో, మార్చాల్సింది ముందు అఘోరి కంటే కూడా ఇట్లాంటి మాయకాలని నమ్మి వలలో పడేటువంటి సమాజాన్ని మార్చాలి. సో, దానికోసం ఏం జరిగితే బావుంటుందంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడిని పోలీసులే, వీడు ఒక దొంగ, ఇప్పుడు పోలీస్ స్టేషన్లో దొంగలు ఉంటారు జాగ్రత్త అన్నప్పుడు కొన్ని కొన్ని ఫోటోలు పెడతారు.
అవునవును.
అలాగా వీడు కూడా అనుమానితుడు, వీడు ఒక దొంగ, వీడు ఒక మోసగాడు అని పోలీసులు నిర్ధారించి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఫస్ట్ అనౌన్స్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడిని పక్కన నిల్చోబెట్టి పోలీసులు ప్రెస్ మీట్ పెడతారు కదా, అలా మీడియా ముఖతః ఇతడి గురించి చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆటోమేటిక్గా ఇతడు ఎలాగో లైమ్ లైట్ లో ఉన్న వ్యక్తి కాబట్టి జనమంతా చూస్తారు, వీడు డిఎంకే అని కన్ఫర్మ్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కనబడినా వీడిని వంగి నమస్కరించే వాళ్ళు ఆరంభంలో తక్కువ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇది మర్చిపోయిన తర్వాత మళ్ళీ వాడికి స్వాగతిస్తారు, అది వేరే విషయం.
అవునా? హ్మ్.
వీడు మళ్ళీ నార్త్ వెళ్తాడు, నార్త్లో ఆడతానంటాడు, పాడుతానంటాడు.
హ్మ్.
ఇవన్నిటికీ అడ్డుకట్ట వేయాలంటే చెప్పాను కదా, వాడి వేషధారణకి అనుమతి ఇవ్వకూడదు, వాడి కారు అలా తిరగడానికి అనుమతి ఇవ్వకూడదు, వాడి కారు సీజ్ చేయాలి, వాడికి ఉన్నటువంటి ఆర్థిక మూలాలు ఏవైతే ఉన్నాయో వాటిని విచారణ చేసి వాటిని ముందుగా నిరోధించాలి.
స్వస్థపరచ హ్మ్. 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 హ్మ్.
ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, నీకు ఆ 10 లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి, క్యాష్ ఎందుకు పట్టుకొని తిరుగుతున్నావు, ఇవన్నీ ఒక టెర్రరిస్టులు చేసే పని అండి.
హ్మ్.
వీడు ఒక టెర్రరిస్ట్, అంతకు మించేం లేదు.
హ్మ్.
సమాజాన్ని తప్పుదోవ పట్టించే వాడికి టెర్రరిస్ట్కి తేడా లేదండి. జనాల్ని పూజల పేరుతో
ఓకే. ఫైనల్‌గా శివ గారు ఇప్పుడు అంటే అతని పైన నమోదైనటువంటి సెక్షన్‌లు కావచ్చు, కేసులు కావచ్చు, ఎన్ని రోజులు జైల్‌లో ఉండే అవకాశం ఉంది ఫైనల్‌గా?
ఇప్పుడు అతని మీద ఉన్నవన్నీ కూడా సెక్షన్స్ నాన్ బెయిలబులే.
హ్మ్.
సో నాన్ బెయిలబుల్ సెక్షన్స్ అయినప్పటికీ కూడా ఇతని తరపున వాదించే లాయర్లు కొంత తెలివితేటలతో, అప్పుడు చట్టం అనేది బ్రిటిష్ వాడు కనిపెట్టిన చట్టం కాబట్టి అవే ఇప్పటికీ ఇంప్లిమెంట్ అవుతున్నాయి కాబట్టి లూప్ హోల్స్ ఉంటాయి, ఆ లూప్ హోల్స్ తో బయటకు వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
నేను అనుకుంటున్నాను మహా అయితే ఒక 30 days ఉంటుందని అనుకుంటున్నాను.
హ్మ్.
ఎక్స్టెండ్ ఒక 7 days extend అవుతుంది రిమాండ్ నుంచి అని అనుకుంటున్నా.
హ్మ్.
ఆ తర్వాత ఎవరో ఒకరు అతన్ని కూడా నమ్మేటటువంటి వాళ్ళు, మా దేవుడు జైల్లో ఉన్నాడు అని అనుకునేటటువంటి మూర్ఖులు ఉంటారు, వెళ్తారు, వాడిని బయటకు తీసుకొస్తారు, మళ్ళీ వాడి కాళ్ళు కడుగుతారు, వాడిని ఉద్ధరిస్తారు.
హ్మ్.
కనుక సమాజమే చైతన్యవంతం కావాలి, ఇటువంటి వారికి దూరంగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు ఇంకా ఇంకా బలంగా పెరుగుతారు, ఇది రాసి పెట్టుకోండి.
Right. Right sir. Thank you. Thank you so much.
Thank you అండి, thanks for opportunity.